జై గురుదత్త. గురువు అంటే ఒక శరీరంతో మాత్రమే గుర్తింపబడే వ్యక్తి కాదు. గురువు అంటే ఒక మహాసంకల్పం, ఒక మహా చైతన్యం, ఒక మహాతత్వం, ఒక మహాప్రజ్ఞ, ఒక మహాశక్తి ప్రవాహం, ఒక మహోన్నత జ్ఞానం. ఇవేవి గురువు యొక్క బాహ్య శరీరమునకు సంబంధించిన లక్షణాలు కావు. ఆ మహత్వమంతా గురువు శరీరం ద్వారా పనిచేస్తున్న శాశ్వతమైన గురుతత్వానిది, అంటే పరబ్రహ్మతత్వానిది. అందుకని గురువుని బాహ్యంగా ఒక నామరూపానికి పరిమితం చేసుకుని పూజిస్తూ ఉంటే అది వ్యక్తి పూజ అవుతుంది. అప్పుడు సచ్చిదానంద ఘన పరబ్రహ్మానుభూతిని ఎప్పటికీ పొందలేరు. గురువు యొక్క నామరూపములు పరమ పవిత్రమైనవే, కానీ వాటి ఆరాధన ఎంతవరకు అంటే, మనం బంధువులింటి గృహప్రవేశానికి వెళ్ళి సింహద్వారం యొక్క అందాన్ని చూస్తూ అక్కడే ఆగిపోతే వాళ్ళు అక్కడే ఆగిపోయారంటే లోపలికి రండి అని అంటారు కదా. అలాగే జీవిత లక్ష్యమైన బ్రహ్మజ్ఞానం కోసం వచ్చి అది మరచి గురువు యొక్క నామరూపములనే సింహద్వారమును పూజిస్తూ ఆగిపోవడం కూడా అలాంటిదే. ఆయన్ని పూజించి ప్రార్థించి ఆయన అంతఃస్వరూపమైన బ్రహ్మానంద సదనంలోకి ప్రవేశించాలి. ఏ గురు స్వరూపంనైనా అలా ఆత్మజ్ఞానానికి సింహద్వారంగా వినియోగించుకోవాలి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మర్చిపోకుడు దత్తసాయి మంచి మాట.